మినిస్టర్ ఇక్కడికి రావడము, ఒక 3 రోజుల పాటు ఇక్కడ ఉండే అవకాశం కనిపిస్తోంది. అజిత్ దోవల్ గారితో, జయశంకర్ గారితో కూడా 1-to-1 సమావేశాలు ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది సార్. తర్వాత మనం ఇంతకు ముందే డిస్కస్ చేసుకున్నాం, modi గారు అక్కడికి వెళ్తున్నారు SCO summit కోసం. ఈ డెవలప్మెంట్స్ని ఎలా చూడాలి సార్ మనం?
ఇవి ఒకదానికి ఒక లింక్ అండి. యాక్చువల్గా ఈ ఒకదానిగా ఏమంటే వీటన్నిటికీ కారణం trump అని చెప్పుకోవచ్చు అండి. trump మళ్ళీ ప్రధాని అయిన ప్రెసిడెంట్ అయిన తర్వాత రెండొకసారి ఆయన మొదట చెప్పింది వేరు, చేస్తున్నది వేరండి. ఆయన మగ దీంతో తీసుకొచ్చారు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే మంచిదే అది. కానీ ఆయన తెచ్చిన దానికి తద్విరుద్ధంగా ఇప్పుడు మాట్లాడుతున్నారండి. దానివల్ల ఇప్పుడు ఏమవుతుందంటే భారత్ లాంటి దేశాల మీద, యూరోప్ దేశాల మీద, చైనా దేశం మీద, ఇట్లాగా పలు దేశాల మీద ఆంక్షలు పెట్టేస్తున్నారు. ఈ ఆంక్షలు ఎటువంటివి పెడుతున్నారంటే ఆయన టారిఫ్లు పెంచేశారు. ఈ టారిఫ్లు పెంచి అమెరికా దిగుమతి చేసుకున్న వస్తువులన్నింటి మీద టారిఫ్లు పెంచుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే అమెరికా ప్రజలు దిగుమతి చేసుకున్న వస్తువులు ఖరీదైపోతాయి. ఆ సంగతి ఆయన ఆలోచించకుండా ఈ దేశాలను ఇబ్బంది పెడదాం అన్న ఒక దృష్టితోటి ఈ అన్ని దేశాల మీద టారిఫ్లు పెంచుతున్నారు. ఇప్పుడు మనలాంటి దేశం ఉందనుకోండి, మన దేశానికి పర్వాలేదు, మన దేశం చాలా తక్కువగా అమెరికా ఎగుమతుల మీద ఆధారపడుతుంది. కానీ చైనా లాంటి దేశానికి వచ్చేటప్పటికి దేనా ఆర్థిక వ్యవస్థలో రమారమి 60-70% ఒత్తి అమెరికా ఎగుమతుల మీద ఆధారపడుతుంది. సో చైనాకి దెబ్బతాడు. అటుపక్క రష్యా, మనకు అసలు సంబంధం లేకుండా మనకి రష్యా నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటాం అని చెప్పి మన మీద ఈ టారిఫ్లు పెంచారండి. అసలు దానికి దీనికి సంబంధం లేదు. నిజంగా రష్యా నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకోవడం వల్ల రష్యాకి డబ్బులు వెళ్ళి దానివల్ల యుక్రెయిన్ యుద్ధం జరుగుతుందంటే మనకంటే ఎక్కువగా యూరోపియన్ దేశాలు అన్నీ ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నా, గ్యాస్ దిగుమతి చేసుకుంటున్నది, తర్వాత రేర్ మినరల్స్ అవి అమెరికా కూడా దిగుమతి చేసుకుంటున్నది. సో ఇవన్నీ వదిలేస్తే ఒక మన మీదే ఈ ఆయిల్ ఆంక్షలు పెట్టారంటే, ఆయిల్ దిగుమతి చేసుకున్నాం అని చెప్పి టారిఫ్లు పెట్టారంటే నిజమైన కారణం ఇది కాదండి. దీని వెనకాతలు ఏముంది ఇంకో బయటికి రావటం లేదు. బహుశా మనం అనుకోవడం పాకిస్తాన్ భారత్ ఘర్షణలో తనకి పేరు రాలేదని ఒక ఆయన ఏదైనా కినుకు వహించి ఇటువంటి చేస్తున్నారేమో అని అనుమానం. ఏదేమైనా మన మంచికేనండి. ఈ టారిఫ్లు పెట్టడం వల్ల ఏమైందంటే అటు చైనా, రష్యా, భారత్ మూడు ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి ఏషియా ఇటు ముఖ్యంగా చైనా భారత్ సంబంధాలు ఈ trump tariff వల్ల మెరుగుపడే పరిస్థితి ఏర్పడ్డదండి.
ఇందులో మీరు అన్నట్టుగా చాలా కారణాలు ఉన్నాయి సార్. ఒకటి, trump తన దారికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ నేనే కుదిర్చానని అతను చెప్పుకోవడం, దానికి మనం వెంటనే కౌంటర్ ఇచ్చాం పదే పదే. అసలు ఇందులో ఏ ప్రపంచ లీడర్ తాలూకా ప్రమేయం లేదు, కేవలం వాళ్ళు కాలబేరానికి వచ్చారు కాబట్టి మేము ఆపాం అని చాలా స్పష్టంగా పదే పదే చెప్పడం జరిగింది. అక్కడ కూడా trump కి ఈగో హర్ట్ అయింది. రెండు, ఈ F-35 అనుకుంటే F-35 ఆ విమానాన్ని మనకు అమ్మాలని చూశారు, దానికి కూడా modi గారు నో చెప్పేశారు, మన ఇండియన్ గవర్నమెంట్ నో చెప్పేసింది. అండ్ మూడోది, రష్యా నుంచి మనం చమురు కొనుగోలు చేయడము, అలాగే రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడము, ఆ కొనుక్కునేదేదో మా దగ్గర కొనుక్కోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రైస్లో వీళ్ళు ఇవ్వలేరు ఎక్కువ, మనం ఎక్కువ ధరకు వీళ్ళ దగ్గర ఎందుకు కొనుక్కోవాలి? సో మన లాజిక్స్ మన ఇంట్రెస్ట్ మనకు ఉన్నాయి. ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి భారత్ మీద ఈ విధంగా తన అక్కసు వెళ్ళగక్కడానికి. అందుకనే we are with Pakistan అని చెప్పే ప్రయత్నం రెండుసార్లు ఆసిమ్ మునీర్ని అక్కడ పిలిపించుకోవడంతో జరిగింది. కేవలం ఒకటి రెండు రీజన్లు కాకుండా మల్టిపుల్ రీజన్స్ కనబడుతున్నాయి సార్.
అవును, కరెక్టే కనిపిస్తున్నాయి మనకి. ఇప్పుడు ఏంటంటే పోనీ దేవుడు ఏం చేస్తున్నా మన మంచికైనా మన వాళ్ళు హామీ చెప్పుకుంటారండి. ఒకవేళ ఏ కారణాలు లేవంటే అవనండి, trump మన మీద అలగడం, మన మీద ఏమో వచ్చి ముందు 20% టారిఫ్ అనడం, నా మాట వింటం లేదు, 50% అనడం, ఏదైతే జరిగింది ఒక 20% ఆల్రెడీ ఇంప్లిమెంట్ ఉంది, ఇంకా 20% జరగాలి. నెలాఖరు ఏవో చర్చలు అంటున్నారు, ఆ చర్చలు ఏమవుతుందో దాని సంగతి చూద్దాం. కానీ ప్రస్తుత పరిస్థితులు అంటే మళ్ళాంటి ఇబ్బంది చైనా ఎదుర్కొంటుంది, మనకంటే ఎక్కువ ఇబ్బంది ఎదుర్కొంటుంది టారిఫ్ విషయంలో. అందుకని ఇప్పుడు అమెరికా మార్కెట్ ఒకవేళ చైనాకి ఏదైనా ఇబ్బంది అయితే తర్వాత అతిపెద్ద మార్కెట్ ప్రపంచంలో భారతదేశం, 140 కోట్ల జనాభా ఉన్నారు. చైనా ప్రొడక్ట్ చేసే వస్తువులను దిగుమతి చేసుకునే అంత జనాభా భారత్లో తప్పితే ప్రపంచంలో ఇంకే దేశం లేదు. మొత్తం యూరోప్ దేశాలన్నీ చిన్న చిన్న దేశాలన్నీ కలిపినా భారతదేశం అంత జనాభా అవదు. అందుకని ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ భవిష్యత్తులో అమెరికాతో మరీ గట్టి సంబంధాలు గట్టిగా దెబ్బతింటే పరిస్థితి ఏంటి అని చైనా కూడా ఆలోచించడం మొదలెట్టింది. ఆలోచించడం మొదలెట్టి తను కూడా తన స్టాండ్ తగ్గించుకుంది. ఇప్పుడే కాదు, ఆల్మోస్ట్ మనం 6 నెలల కిందటి నుంచి కూడా చైనా టోల్లో ఇప్పుడు trump రాకముందు నుంచి కూడా కొంచెం టోల్లో మార్పు వచ్చింది, చైనా అధినాయకత్వంలో మార్పు వచ్చింది, చర్చలు జరగడం అవి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ trump టారిఫ్లు తగ్గడం వల్ల దానికి కొంచెం వేగం పెరిగిందండి. వేగం పెరిగి వాళ్ళు కూడా ఏంటంటున్నారంటే భారత్ తోటి సత్సంబంధాలు కావాలి మాకు, వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకోవాలంటున్నారు. 2 చర్చలు జరిగాయి. మనకు యాక్చువల్గా ముఖ్యంగా జరిగింది 2020 గల్వాన్ లోయ ఘర్షణ తర్వాత మన సైనికులు కొంతమంది పోవడం, చైనా సైనికులు కొంతమంది పోవడం, దీనివల్ల ఘర్షణ వాతావరణం విపరీతంగా జరిగింది. ఈ వాతావరణంలో దాన్ని చలపరచడానికి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికి 25 విడతలకు పైగా చర్చలు జరిగాయి, కానీ పూర్తి చర్చలు ఇంకా జరగలేదు, పూర్తి అంటే ఫలితం ఏమి రాలేదు. ఇటువంటి పరిస్థితుల్లో రేపు వచ్చే వారం 18, 20 తారీఖుల మధ్యలో చైనా విదేశాంగ శాఖ మంత్రి మన దేశం పర్యటిస్తారు. ఈలోగా రెండు దేశాల మధ్య డైరెక్ట్ విమాన సౌకర్యాలు పునరుద్దామని కొన్ని వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. సో పూర్వం ఏవైతే అనుకున్నారో మళ్ళీ అవన్నీ రెస్టోర్ చేయడానికి మెల్లిమెల్లిగా చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన వచ్చింది ఏంటంటే, ఆయన వస్తున్న పరిస్థితి ఏంటంటే బార్డర్ సంబంధాలు కొంచెం మెరుగుపరుచుకోవడానికి, ఘర్షణ లేకుండా ఏ ఏ పాయింట్స్ లో ఘర్షణ ఉన్నది ఆ పాయింట్స్ లో ఈజ్ చేసుకునే పరిస్థితులు క్రియేట్ చేసుకుందాం అని అదొక ముఖ్య ఎజెండా. తర్వాత ఈ trump టారిఫ్లు దృష్టిలో పెట్టుకొని వాణిజ్యపరంగా రెండు దేశాలు మరింత దగ్గర ఎలా కావచ్చు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలా సహకరించుకోవచ్చు అనే విషయాల మీద. తర్వాత మూడోది అన్నది ఏంటంటే ఇంకా రష్యా ఆయిల్ ఎగుమతుల గురించి కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే మనం దిగుమతి చేసుకుంటే చైనా రష్యా నుంచి ఇంకా ఎక్కువగా ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది. సో దాని గురించి కూడా మాటలు వస్తాయి. చివరిగా trump టారిఫ్లు ఏం చెయ్యాలి అనేది బహుశా రష్యా కంటే చైనాకి భారత్కి ముఖ్యం. ఈ రెండు ఎక్కువగా డిస్కస్ చేస్తాయి. రాబోయే రోజుల్లో రష్యా కూడా కలిస్తే, రష్యా, ఇండియా, చైనా ఆ మూడు దేశాలు కలిస్తే కొంచెం అమెరికాని ఇబ్బంది పెట్టే పరిస్థితి రావచ్చండి. అందుకని ఇవన్నీ కలిస్తే.